ఛత్రపతి శివాజీ కుమారుడు శంభాజీ రియల్ స్టోరీ. ఛావా అని ఎందుకు పిలుస్తున్నారో తెలుసా? ఛత్రపతి శివాజీ కుమారుడిగా శంభాజీ మహారాజ్ గురించి ఇప్పుడిప్పుడే ప్రతి ఒక్కరూ తెలుసుకుంటున్నారు. ఈయన జీవిత కథ ఆధారంగా ఇటీవల బాలీవుడ్ ఇండస్ట్రీలో ఛావా అనే సినిమా ప్రేక్షకుల ముందు వచ్చిన విషయం తెలిసిందే. అయితే శంభాజీ మహారాజ్ రియల్ స్టోరీ ఏంటి? ఎందుకు ఆయనను ఛావా అని పిలుస్తున్నారు? శంభాజీని ఎందుకు ఏ విధంగా చంపారు అనే విషయానికి వస్తే, ఛత్రపతి శివాజీ మరాఠీల ఆరాధ్య దైవంగా మారిపోయారు. అప్పట్లో భారతదేశ సంస్కృతిని, హైందవ ధర్మాన్ని కాపాడిన పోరాట యోధుడు శివాజీ. మన దేశానికి దోచుకుంటున్న మొఘలుల మెడలు వంచిన ధీరుడు ఛత్రపతి శివాజీ. ఈయన మరణానంతరం తన పెద్ద కుమారుడు శంభాజీ మహారాజ్ బాధ్యతలను తీసుకున్నారు. శివాజీ మరణ వార్త విన్న తర్వాత ఔరంగజేబ్ దాడికి ప్రయత్నించి దేశాన్ని ఆక్రమించాలని ప్రయత్నాలు చేశారు. అయితే ఛత్రపతి వారసుడుగా శంభాజీ ఔరంగజేబుపై దాడి చేసి తన సామ్రాజ్యాన్ని మరింత విస్తరించుకున్నారు. ఇలా శంభాజీ మొదటి దెబ్బతోనే ఔరంగజేబు ఎంతో భయాందోళనకు గురి అయ్యారు. ఇలా తన దేశంపై, తన ప్రజలపై ఎక్కడ శత్రువుల కన్ను పడకుండా కాపాడుతూ వచ్చారు. ఛత్రపతి శివాజీని మరాఠీలు షేర్, సింహం అని పిలుచుకోగా, శంభాజీని మాత్రం చావా, పులిబిడ్డ అని పిలుచుకునేవారు. ఇలా తండ్రి వారసత్వాన్ని అందుకొని రాజ్యాన్ని కాపాడుతున్న ఈయనకు తన సవతి తల్లి తన కొడుకుకు రాజ్యం రాలేదని ఏకంగా తనకు విషం పెట్టి చంపే ప్రయత్నం చేసింది. ఇలా కన్న తల్లిలా చూసుకున్న సవతి తల్లి కూడా తనను విషం పెట్టి చంపాలనే ప్రయత్నం చేసిందనే విషయం శంభాజీకి తెలిసినా తనను క్షమించారు. ఇక ఈ విషయం తెలిసి పశ్చాత్తాపంతో తన సవతి తల్లి ఆత్మహత్య చేసుకుని మరణించారు. ఇలా శత్రువులందరినీ గజగజలాడించిన శంభాజీ మహారాజుని వెన్నుపోటు పొడిచి చంపేశారు. పదహారు వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో శంభాజీ మహారాజ్ తన మంత్రితో కలిసి సంగమేశ్వరం వెళ్ళారు. అక్కడ ఈయన మొఘలులకు దొరికిపోయారు. చరిత్ర పుస్తకాల్లో మాత్రం తాగిన మత్తులో దొరికిపోయారని రాశారు. శంభాజీకి స్వయానా భావవరస అయ్యే గజోజీ చేసిన కుట్ర కారణంగా ఈయన దొరికిపోయారు. శంభాజీ సంగమేశ్వరం వెళ్తున్నారనే విషయాన్ని గజోజీ మొఘలులకు చేరవేశారు. ఇలా వారికి దొరికిపోయిన ఈయనను ఒంటెలకు కట్టి ఈడ్చుకెళ్లారు. తన రాజ్యాన్ని మాకు ఇచ్చేసి మతం మారితే వదిలేస్తామని ఔరంగజేబు చెప్పినప్పటికీ ఈయన మాత్రం మతం మారనని చెప్పడంతో నలభై రోజుల పాటు బంధించి ఎన్నో చిత్రహింసలకు గురి చేశారు. నిత్యం హరహర మహాదేవ అంటూ పలికే తన నాలుకను కూడా కత్తిరించారు. ఇలా ఎన్నో చిత్రహింసలకు గురి చేసి శంభాజీని చంపివేశారు.